నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్లోకి అక్రమంగా మాదక ద్రవ్యాలు వస్తూ ఉన్నాయి. అలాగే కువైట్లోని వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేస్తూ ఉన్న అధికారుల సహాయం సహకారంతో కువైట్లోకి మాదక ద్రవ్యాలు వస్తూ ఉన్నాయి. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడని చెప్పేసి పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే కువైట్లో ఆఫీసులలో ఆయా విభాగాల్లో పనిచేస్తూ ఉన్న కొంతమంది అధికారుల సహకారంతో ఎవరైతే మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న స్మగ్లర్లు స్వేచ్ఛగా కువైట్లోకి మాదక ద్రవ్యాలు తీసుకువస్తూ ఉన్నారు. తాజాగా ఇద్దరు కస్టమ్స్ ఉద్యోగులతో సహా ఐదుగురు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ నెట్వర్క్ను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం ద్వారా ఐరోపా దేశం నుంచి కువైట్లోకి మాదక ద్రవ్యాల అక్రమంగా రవాణా చేయడంలో నైపుణ్యం కలిగిన ఐదుగురు నిందితులతో కూడిన క్రిమినల్ నెట్వర్క్ను అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం విజయవంతంగా అదుపులోకి తీసుకుందని చెప్పి, అనుమానితుల్లో ఇద్దరు జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ కస్టమ్స్ లో పనిచేస్తూ ఉన్నారని చెప్పి, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను సులభతరం చేయడానికి వాళ్ళు స్మగ్లర్లకు సహాయం చేశారని చెప్పి, అలాగే ఆ యొక్క అనుమానితుల నుంచి అరవై కిలోల బరువున్న అలాగే మార్కెట్ విలువ ఏడు లక్షల యాభై వేల దినారుల విలువైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే ఆ యొక్క మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుని వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.